రుద్రాక్ష అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది పరమ శివుడు. రుద్రాక్షమాల ధరించడం వలన అనుకున్న పనులు నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. ఒక కుటుంబంలో ఒకరి రుద్రాక్షమాలను మరొకరు ధరించకూడదు. రుద్రాక్ష అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది పరమ శివుడు. రుద్రాక్షమాల ధరించడం వలన అనుకున్న పనులు నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. ఒక కుటుంబంలో ఒకరి రుద్రాక్షమాలను మరొకరు ధరించకూడదు. ఈ మాల ధరించిన వారు మైలపడిన వారిని ముట్టుకోకూడదు. మాల ధరించిన వారు శ్మశాన వాటికకు వెళ్ళకూడదు. మాలను ధరించి బెడ్పై నిద్రపోకూడదు. మాలను ధరించి శృంగారంలో పాల్గొనడం తప్పు. స్త్రీల ఋతుక్రమ సమయంలో మాలను ధరించకూడదు. ఏకముఖీ రుద్రాక్ష చాలా అరుదైనది. ఏకముఖీ రుద్రాక్ష ధరించడం వల్ల పనిలో ఏకాగ్రత పెరుగుతుంది. మీపై దుష్టశక్తుల ప్రభావం ఉండదు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగ, వ్యాపార లేదా సంపాదన అభివృద్ధికి పెరుగుతుంది. దీర్ఘకాల వ్యాధులు మరియు మానసిక వ్యాధులు తగ్గుతాయి. దీర్ఘకాల వ్యాధులు మరియు మానసిక వ్యాధులు తగ్గుతాయి. మనకు ఉన్న అడ్డంకులు తొలగి సుఖసంతోషాలు ప్రసాదించే ఆ పరమశివుడు దివ్యమైన కానుకే ఈ రుద్రాక్ష.